తాటి తేగలు. హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజైతే ఊరు వచ్చామండి. ఊరు వస్తే ఫామ్లోకి వెళ్ళకుండా ఎలా ఉంటాం? అయితే ఫామ్లో ఉన్నామండి. చూడండి, ఇవి తాటి తేగలు.
మా మామయ్య గారు మా నాన్నగారు కలిసి ఇవైతే పాత్ర వేశారండి. తాటికాయ పాత్ర వేసిన తర్వాత తేగలు తయారవడానికి 3 నెలలు అయితే పడుతుందండి. మా వీడియోని చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఫైనల్గా అయితే నేను ఒక 10 వరకు తేగలు తీసానండి. తేగలు తీస్తుంటే పక్క నుండి ఇసుక అయితే వచ్చేస్తుందండి. ఫైనల్గా అయితే నేను ఒక 10 వరకు తీసుకున్నాను తేగలు అయితే. వీటిని కొట్టి పట్టుకెళ్తానండి. నేనైతే కాల్చుతున్నానండి ఇవి. మా వీడియో ఎంతసేపు చూసినందుకు thank you. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.